Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి తెలంగాణలో. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి దసరా నుంచి పథకాలు, గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటి ఇంటికి సర్వే చేస్తూ మనకైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఏ పథకాలు అమలు చేస్తారు, దసరా నుంచి ఏ పథకాలకి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇస్తారు అని దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్లో హామీలు, పథకాలు అయితే ఇచ్చింది కాబట్టి ఆ హామీలు, పథకాలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఇంటింటికి అయితే సర్వే చేసి దసరా నుంచి పథకాలు, గ్యారంటీలు అయితే అన్ని అమలు చేయబోతున్నారు. ఎందుకంటే కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే దసరా నుంచి అమలు చేయబోతున్నారు. ఇక్కడ చూసుకుంటే మనకైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డులలో మహిళల యజమాని అక్టోబర్ 3 నుంచి 238 చోట్ల పైలట్ ప్రాజెక్టు సీఎం రేవంత్. చూడొచ్చు. మనకైతే అక్టోబర్ 3 నుంచి అంటే ఈ రోజు నుంచి మనకైతే దాదాపుగా 5 రోజుల పాటు అయితే ఈ ప్రక్రియ అయితే జరుగుతుంది. ఇంటి ఇంటికి అయితే మనకైతే సర్వే పూర్తి చేస్తారు. ఎందుకంటే దసరా నుంచి కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే అమలు చేస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఇంటింటికి సర్వే చేసి రేషను, ఆరోగ్యశ్రీ, IT, వ్యవసాయ స్కీమ్స్ డేటా ఆధారంగా కుటుంబ నిర్ధారణ చేస్తారు. కాబట్టి మనకైతే ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మనకైతే కొన్ని జిల్లాలైతే ప్రారంభించారు. రేపు కూడా కొన్ని జిల్లాలకైతే అధికారులు అయితే ఇంటింటికి అయితే వస్తారు. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, పైలట్ ప్రాజెక్ట్ ఏరియాలో డోర్ టు డోర్ పరిశీలన చేపట్టాలని ఆఫీసర్లకు ఆదేశాలు. మనకైతే పైలట్ ప్రాజెక్ట్ ఏరియాలో డోర్ టు డోర్ అయితే సర్వే చేస్తారు అధికారులు. సర్వే చేసిన తర్వాత మీరైతే ఏ పథకాలకైతే అర్హత ఉంటారో వాళ్ళకైతే ఆ పథకాలకు సంబంధించిన లిస్టులో పేరు రాసుకుంటారు. అర్హత లేకుంటే లిస్ట్ నుంచి పేరు తీసేస్తారు. ఇప్పుడు మహాలక్ష్మి పథకంలో మీరైతే అర్హత ఉంటే మీకు మహాలక్ష్మి పథకం అయితే లిస్టులో పేరు రాస్తారు. మహాలక్ష్మి పథకము, rythu bharosa, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం, ఈ పథకాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈ గ్యారంటీలు. కాబట్టి ఈ పథకాలలో మీరైతే ఏ అర్హత ఉంటే ఆ అర్హతలో లిస్ట్ అయితే పేరు రాసుకుంటారు. అర్హత లేకుంటే లిస్ట్ నుంచి పేరు తీసేస్తారు. కాబట్టి దీనికి సంబంధించింది మనకైతే ఈ రోజు నుంచి ప్రారంభించారు సర్వే. ఒకసారి ఇక్కడ చూసుకుంటే అర్హులకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందించేందుకు ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొచ్చినట్లు సీఎం రేవంత్ అన్నారు. కొత్తగా రేషన్ కార్డు రాకపోవడంతో పథకాలు అందలేదని, వారందరికీ రేషన్ కార్డు అందాలని లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. చూడొచ్చు, మనకైతే అర్హులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా మనకైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డు అయితే తీసుకురాబోతున్నారు. కాబట్టి మీరైతే ఏ పథకానికి అర్హత ఉన్నారో దానికి సంబంధించి అయితే ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మనకైతే పొందుపరుస్తారు. కాబట్టి మొత్తానికైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ద్వారా మనకైతే కొత్త పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఆ డిజిటల్ కార్డులో మనకైతే ఏ పథకం ఎవరు అర్హత ఉన్నారో అనే దానిపై మొత్తం అయితే లిస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి మొత్తానికి అయితే శుభ అని చెప్పొచ్చు. మనైతే దసరా నుంచి ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు కాబట్టి ఒకసారి ఇక చూసుకుంటే ఈ నెల 3 నుంచి 7వ తేదీ వరకు 5 రోజుల పాటు చేపడతామని అధికారులు వెల్లడించారు. మొత్తం మనకైతే 5 రోజుల పాటు అయితే ఈ ప్రక్రియ అయితే ఉంటుంది. ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అయితే మనకైతే సర్వే అయితే పూర్తి చేస్తారు ఇంటింటికి. దాని తర్వాత మనకైతే దసరా నుంచి కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు, పథకాలు, గ్యారంటీలు. కానీ మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏ పథకం అయితే అర్హత ఉంటారో దానికి సంబంధించిన లిస్టులో పేరు రాసుకుంటారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గ్రహణం చేసుకోండి. Thank you watching. Thank you.